అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో ఒక భారీ బహిరంగ సభ జరిగింది. ఒక భారీ సభ, బహుశా రాష్ట్ర చరిత్రలోనే ఒక పెద్ద సభ అనుకోవచ్చు. గతంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడు లాంటి సభల కంటే జనం అయితే ఎక్కువగా వచ్చారు. అలాగే సిద్ధం సభలు గతంలో భీమిలి, అలాగే ఏలూరు ప్రాంతాల్లో జరిగిన సభల కంటే ఈ రాప్తాడు సభకు జనం ఎక్కువగా వచ్చారు. ఎందుకంటే రాయలసీమ వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు, అందులోకి పక్కనే కడప, కర్నూలు, చిత్తూరు ఈ జిల్లాల నుంచి జనాలు వెళ్ళడం, నాయకులు కూడా ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకోవడం, ఇలా అనేక అంశాలు కలిసి వచ్చాయి. రాప్తాడు సభ నభూతో నభవిష్యతి. ఎవరైనా సరే సభకు జనం రాలేదు అంటే ఊరుకోవద్దు, అది ఫేకే. బీభత్సంగా జనం వచ్చారు. సభ అయితే సూపర్ సక్సెస్ అయింది. అయితే ఈ జనాలను ఎలా తరలించారు అనేది ఎవరికి వాళ్ళకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జనాలను తరలించారు, వాలంటీర్లకు టార్గెట్లు ఇచ్చి తరలించారు, వేలాది బస్సులు పెట్టి తరలించారు. ఎలా తరలించినా సరే సభ దగ్గరకు లక్షలాది మంది జనం వెళ్ళారా లేదా అనేది ఇక్కడ మనం చర్చించాల్సిన అంశం. వెళ్ళారు. ఆ విషయంలో క్రౌడ్ పుల్లింగ్లో వైసీపీ 100కి 100% సక్సెస్ అయింది. వాళ్ళు చెప్తూనే ఉన్నారు భీమిలి, ఏలూరు సభల కంటే ఇది గ్రాండ్ సక్సెస్ అవుద్ది అని. అలాగే జరిగింది. అందుకే ఈ జనాన్ని చూసిన ఉత్సాహంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారీగా డైలాగులు వేశారు. మామూలుగా కాదు, పంచ్ డైలాగులు వేశారనమాట, బీభత్సంగా వేశారు. సో విశ్వసనీయతకు వంచనకు మధ్య యుద్ధం ఇది. వచ్చే ఎన్నికలు రెండు సిద్ధాంతాల మధ్య యుద్ధం. సీమకు సముద్రం లేకపోవచ్చు, కానీ నేడు అనంతపురం జిల్లా రాప్తాడులో జనసముద్రం చూడొచ్చు. చంద్రబాబు పేరు చెప్తే ఏ ఒక్క పథకము గుర్తురాదు. ఎగ్గొట్టేవాడు 10 రూపాయలు వడ్డీ అయినా ఇస్తాను అంటాడు. మేనిఫెస్టో మాయం చేసి హామీలు ఎగ్గొట్టే బాబు కేజీ బంగారం ఇస్తాను అంటాడు. చుక్కల్ని దింపుతా అంటాడు. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లో తిరుగుతూ ఉండాలి. సైకిల్ ఎప్పుడూ ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడూ సింక్లోనే ఉండాలి. కౌరవ సేన లాంటి టీడీపీ కూటమికి ఎదురుగా ఉన్నది అభిమన్యుడు కాదు, గాండీవి అర్జునుడు. నా వెనకాల శ్రీకృష్ణుడిలాగా ఉన్నది ప్రజలు. సైకిల్ తొయ్యడానికి ప్యాకేజీ స్టార్ ఎందుకు అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పంచ్ డైలాగులతో ప్రస్తుతం ఇప్పటికీ కూడా ఏంటది స్పీచ్, జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అయితే ఈవెన్ ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. కానీ ఆ మీటింగ్ జనం చూసిన తర్వాత మనం ఖచ్చితంగా మన ఫాలోవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం చెయ్యాలి కాబట్టి, వీడియో చేయాలి కాబట్టి చెప్తున్నా. సో ఎలా వచ్చారు, ఎంతమంది వచ్చారు అంటే మాత్రం 100కి 100% వచ్చారు, జనం అయితే వచ్చారనమాట. గత ఎన్నికల్లో ప్రజలు టీడీపీని 23 సీట్లకే పరిమితం చేశారు. సో చంద్రబాబును మళ్ళీ ఇంటికి సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు పేరు చెప్తే ఒక్క మంచి పనైనా గుర్తొస్తుందా? కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు బాబు మార్క్ ఎక్కడైనా ఉందా? 57 నెలల పాలనలో చిత్తశుద్ధితో పాలన అందించాము. 57 నెలల పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాము. 57 నెలల పాలనలో జరిగిన మంచిని ప్రజలందరికీ వివరించండి. సో ఇలా మొత్తానికి మొత్తం అన్ని ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ప్లస్ గత ప్రభుత్వ ఫెయిల్యూర్సు ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారనమాట. జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ స్టిల్ ఇంకా కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెస్టీజియస్గా తీసుకుంది, జనం కూడా అలాగే వచ్చారు. దానికి అంటే హైలైట్ ట్విట్టర్లో కూడా ట్రెండింగ్లో ఉంది సిద్ధం అనేది. ఇలా ఓవరాల్గా సిద్ధం వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ నాయకులకు రాయలసీమ చరిత్రలో ఎన్నికల వరకు సరిపడేలా ఫుల్ మీల్స్ పెట్టింది అనుకోవచ్చు. ఇందులో ఏమాత్రం తిరుగులేదు. అయితే ఇందులో రెండో కోణం ఉంది, ఈ సభ నిర్వహణలో రెండో కోణం ఉంది. దీనివలన ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, ఆర్టీసీ బస్సులు ఏ విధంగా తరలించారు, స్కూల్ బస్సులు ఏ విధంగా తరలించారు, ఇంతమంది జనాల్ని ఏ విధంగా తీసుకొచ్చారు, ఆ రెండో కోణం ఏంటనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో మన AP175 next వేరే ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.